ఈరోజు సంక్రాంతి పండగ పండగ సందర్భంగా కామనూరు గ్రామంలో శ్రీ ప్రసన్న వేణుగోపాల స్వామి, భీమలింగేశ్వర స్వామి వారి ఉత్సవం పురస్కరించుకొని నిన్న మొన్నటి దినము అన్ని కూడా గ్రామంలో మరి కబడ్డీ అయితేనేమి, మరి రజకులకు గాడిదల పందెం అయితేనేమి, లేడీస్ ఏం పెట్టారు, కబడ్డీ పెట్టామా,
బలుగుటు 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 కబడ్డీ.
కొన్ని గ్రామ ప్రజలకు సంబంధించి అవి ఉత్సవాలు జరపడం జరిగింది. తర్వాత వేణుగోపాల స్వామిని ఊర్లో ఊరేగింపు చేయడం జరిగింది. తర్వాత నేనే నేనటి దినం పార్వేట పార్వేట అనేటువంటి ఒక సాంప్రదాయాన్ని, అంటే పార్వేట అంటే దేవుడు ఊరు ఊర్లో తిరిగి ఊర్లో తిరిగి వచ్చిన తర్వాత ఒక కుందేలుని ఆచారం ప్రకారము ఒక కుందేలుని బుక్కాయపల్లి వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వాళ్ళ కుందేలుని పట్టుకొచ్చి తీసుకొచ్చి దేవునికి దేవునికి తోడుతా తీసుకొని వస్తారు. దాన్ని నేను కుందేలుని నేను ఆ పొలాల్లోకి వదిలిపెడతాను అనమాట. అది ప్రతి సంవత్సరం జరిగేటువంటి తంతు కార్యక్రమం. తర్వాత మరి పెండ పందెం కానీ ఈరోజు ఎడ్ల పందెము, ఒంగోలు జాతి పశువులు బండలాగుడు పందెంలో ఈరోజు న్యూ కేటగిరీ అనేటువంటి ఎద్దులు ఎద్దులు బండలాగుడు పందెం జరిగింది. రేపటి దినం కూడా ఆరు పంటి పాకంలో ఉన్నటువంటి ఎద్దులకు రేపటి దినం కూడా జరుగుతుంది. ఈరోజు జరిగినటువంటి న్యూ కేటగిరీలో ఐదు ఆరు ఆరు బహుమతులు, ఒకటి ఫస్ట్ ప్రైజ్ లక్ష రూపాయలు, రెండవ ప్రైజు డెబ్బై వేలు, మూడవ ప్రైజు ప్రైజ్ యాభై వేలు, నాలుగో ప్రైజు ముప్పై వేలు, ముప్పై కదా ఇరవై ముప్పై ఐదు ఇరవై ఆరు పదివేలు.
ఆరు బహుమతులు ముప్పై నాలుగు ముప్పై ఐదు ఇరవై
ఈ రకంగా ఆరు మందికి బహు బహుమతులు అందజేయడం జరిగింది. తర్వాత ఈ బహుమతులు అందించుకునే వృషభ రాజముల యజమానులు
తీసుకున్నాడు ఎమ్మెల్యే పేరు మీద, ఎమ్మెల్యే పేరు మీద నెక్స్ట్ ప్రైజ్, ఫస్ట్ ప్రైజ్ ఎమ్మెల్యే పేరు మీద పెద్ద పుచ్చకాయల పుచ్చకాయల శివపార్వతి, పుచ్చకాయల మద్రాల మద్రాల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్
ఎవరు సత్యాల పేరు సరే, బహుమతి పొందిన వాళ్ళు పుస్తకాయలు శివ
శేషాద్రి తోట.
శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ అనేటువంటి సంస్థ వారికి మా కామనూరు కాంతారెడ్డి ఆధ్వర్యంలో వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్లకు ఫస్ట్ ప్రైజ్ రావడం ఇవ్వడం జరిగింది.
కుంబెట్ట చంద్రబాబు రెడ్డి గొల్లపల్లి,
చంద్రబాబు రెడ్డి రెండవ గొల్లపల్లి గ్రామం, మన దువ్వూరు మండలమే, ఆయన మన పక్క మండలము గొల్లపల్లి గ్రామము. చంద్రబాబు రెడ్డి గారు డెబ్బై వేల రూపాయలు. మూడు మావిళ్ళ సుబ్బారెడ్డి వల్లూరు వల్లూరు మండలంలో ఉన్నటువంటి పల్లె కొత్తపల్లి గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి పేరు
మామిళ్ళ సుబ్బారెడ్డి వల్లూరు కొత్తపల్లి కొత్తపల్లి మామిళ్ళ సుబ్బారెడ్డి వల్లూరు.
మామిళ్ళ సుబ్బారెడ్డికి యాభై వేల రూపాయలు. నాలుగవ బహుమతి ముప్పై వేలు.
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి బాలయ్య గారిపల్లి, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి బాలయ్య గారిపల్లి,
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి వేంపల్లి మండలం బాలయ్య గారిపల్లి
బాలయ్య గారిపల్లి కంబైన్డ్ చెర్లోపల్లి సింహాద్రి.
బాలయ్య గారిపల్లి వారికి నాలుగో ప్రైజు. ఐదో ప్రైజు
ఐదు రాచమల్లు రాచమల్లు సుబ్బారెడ్డి పాలూరు
రాచమల్లు సుబ్బారెడ్డి పాలూరు గ్రామ వాస్తవానికి ఐదో ప్రైజు.
పెద్దముడి మండలం.
ఆరో ప్రైజ్ వచ్చేసి
భూమా గోవర్ధన్ రెడ్డి బిల్లలాపురం,
భూ భూమా గోవర్ధన్ రెడ్డి బిల్లలాపురం నంద్యాల.
బిల్లలాపురం నంద్యాల మండలం.
వరుసగా ఆరు ఆరు వరుసగా ఆరు పందాలు ఇవ్వడం జరిగింది.
బహుమతులు అందజేశారు.
మరి నెక్స్ట్ రేపు యాభై వేలు ఫస్ట్ ప్రైజు, రెండో ప్రైజు
ఆరు
ముప్పై ఐదు ముప్పై ఐదు ఇరవై పది ఐదు.
ముప్పై ముప్పై ఐదు వేలు, ఇరవై పది ఐదు. రేపు జరగబోయే పందాల్లో ఈ ఇటువంటి ఈ పందాలు కూడా ఉన్నాయి. ఈ రేపు అందరూ కూడా ప్రజలు విరివిగా పాల్గొని రేపు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
కార్య. రైట్.